రండి, ఇదిగో ఇడ్లీ పిండి అనమాట. చిన్న పునుగులు వేసుకుందాం. మనం బండి మీద ఎలా తయారు చేస్తారో పునుగులు అలాగే వేసుకుందాం. రండి రండి, చిన్న పునుగులు చేసుకుందాం అనుకున్నాం కదా, పిండి పక్కన పెట్టా. ఈలోగా పొయ్యి మీద వేసేద్దాం. పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుందాం రండి. ఇగో 4 పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఈలోగా ఏగుతాయి. ఇగో జీలకర్ర కొంచెం, ఎల్లుల్లిపాయలు ఒక 4 వేసుకోండి. చింతపండు చిన్నది కొంచెం వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఈలోగా పచ్చిమిరపకాయలు వేసిపోయింది కదా, తీసేద్దాం ఇందులో. తీసి ఇలా పక్కన పెట్టుకుని ఈలోగా టమాటాలు వేసేస్తాను. టమాటాలు ఇలా మగ్గనిద్దాం. ఈలోగా మనం పిండి కలిపేసుకుందాం. బియ్యం పిండి కాస్త, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది కదా, దీన్ని ఎలా అట్టు చేయలేము, ఇడ్లీ చేయలేము, అందుకని చిన్న పునుగులు చేసుకుందాం. దీంతో కొంచెం వేరే పిండి కలుపుకుని ఇంకో మైదా 2 గరిటెలు మైదా వేసుకున్నాను అనమాట. అలాగే బియ్యం పిండి 2 గరిటెలు బియ్యం పిండి వేసుకున్నాను అనమాట. కొంచెం తినే సోడా కూడా వేసుకున్నాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం. చూసారా వేగిపోయింది టమాటాలు. ఇలా వేగిపోతే చాలు, మరీ నీరులాగా ఏం అవ్వనవసరం లేదు. ఇందులో వేసేసుకున్నారండి. ఇంకోటి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఈ చల్లారినాక ఇక నూరేసుకుందాం. అయిపోయి వేసుకున్నాక ఇవన్నీ కలిపేద్దాం రండి.
ఇలా కలిపేసుకోండి చక్కగా పునుగుల పిండి. చూసారా ఎలా వచ్చిందో పునుగుల పిండి. ఇలా వేసుకుంటే ఎంత చక్కగా పడతాయి. ఇదిగో ఇలా వేసేసుకోండి, బండి మీద ఉన్నట్టుగా ఉంటాయి మనకి. అలా ఇలా నూనె పోసుకున్నా వేడయ్యేలోగా అదొక 5 నిమిషాలు నానుతుంది, మనకు బాగుంటాయి పునుగులు. ఇదిగోండి చూసారా, అయిపోయినాయి. తీసేద్దాం. ఇంకా మిగతాయి కూడా అలానే వేసేసుకుందాం.